R L C సమక్షంలో కుదిరిన ఒప్పందం ప్రకారం మారు పేర్లు విజిలెన్స్ కేసుల సమస్యలను తక్షణమే పరిష్కరించేలా తగు చర్యలు చేపట్టాలని సింగరేణి మారు పేర్ల బాధితులు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితుల సంఘం ప్రతినిధులు శ్రావణ్, శ్రీనివాస్ మాట్లాడుతూ మారుపేర్లు విజిలెన్స్ కేసుల పరిష్కారంపై రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఒకటిన R L C సమక్షంలో సింగరేణి యాజమాన్యానికి ఐదు జాతీయ కార్మిక సంఘాల మధ్య ఒప్పందం కుదిరిన విషయాన్ని గుర్తు చేశారు. అగ్రిమెంట్ జరిగి మూడేళ్లు దాటినా సదరు సమస్యలు పరిష్కారం కాకపోవడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే స్పందించి ఒప్పందాన్ని అమలుపరచాలని డిమాండ్ చేశారు. తమ డిమాండ్ల సాధన కోసం ఈ నెల ఇరవైవ తేదీన జీఎం కార్యాలయం ముందు ధర్నా చేపట్టనున్నట్లు ప్రకటించారు. న్యాయం కోసం తాము చేపట్టే ఈ పోరాటానికి బాధితులతో పాటు బాధ్యత గల కార్మిక సంఘాలు కలిసి వచ్చి మద్దతును ప్రకటించాలని కోరారు.
ఇవాళ మా తండ్రి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై సంవత్సరంలో ఉద్యోగం చేయడానికి ఇక్కడికి వచ్చారు. ఆ రోజు రన్నింగ్లో మన తండ్రి గారికి ఉద్యోగం వచ్చింది. అప్పుడున్న కాలంలో ఉద్యోగం చేయడానికి ఎవరు కూడా ముందు రాకపోతే ఆ కాలంలో బొగ్గు గనులకు దిగడానికి ఒక్కొక్కరు భయపడినటువంటి రోజులల్లో ఇవాళ అక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయంటే మా తండ్రి గారు ఇక్కడికి వచ్చి ఇవాళ ఆ ఉద్యోగాన్ని అరే సచ్చినా బతికినా ఇవాళ వాళ్ళకి ఏందనంటే ఒక ఎంప్లాయ్మెంట్ అధికారులు వేరే పేర్ల మీద వాళ్ళే సృష్టించారు. ఇవాళ వేరే పేర్ల మీద సృష్టించి ఇవాళ మా తండ్రి గారి ఊర్లో పేరు వచ్చేసి తోడేటి ఓదలైతే ఇక్కడ నువ్వు లక్కరాజే పేరు మీద మాత్రమే నువ్వు ఉద్యోగం చేయాలి అని చెప్పేసి ఇవాళ వాళ్ళ కంపెనీ ఉత్పత్తి కోసం మా తండ్రి గారిని ముప్పై ఐదు సంవత్సరాలు పని చేయించుకొని ఇవాళ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఆయన దగ్గర దగ్గర ఒక రెండు మూడు సార్లు ఆ బొగ్గు గనిలో కింద పడి ఆయనకు ముఖాల చిప్పలు అరగడం వల్ల ఆయన ఇవాళ మెడికల్ అన్ఫిట్ అవ్వడం జరిగింది. మెడికల్ అన్ఫిట్ అయినాక ఇవాళ నా లెక్క మేము ఏదైతే సేమ్ సింగరేణి కార్మికుల పిల్లలు ఎవరైతే మేము అందరం ఉన్నామో బాధ్యులం, ఇవాళ అందరం కూడా ఇదే విధంగా మెడికల్ అన్ఫిట్ అయినాక మాకు ఇవాళ ఉద్యోగం కోసం మేము అప్లికేషన్ పెట్టుకుంటే మా ఫైళ్ళను విజిలెన్స్కి పంపించి ఇవాళ దగ్గర దగ్గర నుంచి ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇదే విధంగా విజిలెన్స్లో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. నీకు రెండు పేర్లు ఉన్నాయి, నువ్వు దాని మీద చదువుకున్నావు దీని మీద చదువుకున్నావు అని చెప్పేసి మమ్మల్ని ఇవాళ చాలా విపరీతంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇవాళ మా తండ్రి ముప్పై సంవత్సరాలు పనిచేసి ఉద్యోగం పెట్టిస్తా అనేసి అని మాకు ఉద్యోగం పెట్టించాలని చూస్తే తను ఇలా పొద్దున్న లేచి పొద్దున్న లేచిన కాంచి రాత్రి పడుకునే వరకు కూడా ఇవాళ అన్నం తిందామన్నా కూడా మా పరిస్థితి ఏంటంటే అరే ఉద్యోగం రాలేదు, ఇవాళ పైసలు రాలేదు, ఆ విజిలెన్స్ వాళ్ళు ఫోన్ చేసి ఇవాళ నీ కొడుకేనా నువ్వు వచ్చి ఇవాళ లెటర్ రాసిచ్చిపోవాలి అని చెప్పేసి ఈ విధంగా మమ్మల్ని ఆందోళన చేస్తే ఇవాళ మొన్న చూసుకున్నట్టు ఏదంటే మొన్న మేము జిఎం ఆఫీస్ ముంగట కొంచెం మేము మా రిక్వెస్టింగ్లో మేము పెట్టుకున్నాం. పెట్టుకున్నాక దాంట్లోకి ఒక వ్యక్తి వచ్చిండు మా దాంట్లోనే. ఆ రోజు నుంచి కూడా ఇవాళ మాతోటి వచ్చిన ఆయన వాళ్ళ తండ్రి ఆయన టెన్షన్ తీసుకొని పిడిసొచ్చి వాళ్ళ హాస్పిటల్లో ఉన్నాడు. ఇవాళ రోజున చూసుకుంటే రేపు పొద్దున మా తండ్రులకు కూడా ఏమవుతుంది అని చెప్పేసి ఇవాళ మేము ఆలోచించాల్సి వస్తుంది.
ఇదే విధంగా ఇవాళ ఏదైతే సంఘాలు ఇంతకుముందు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఒకటి తారీఖు రోజున ఐదు జాతీయ సంఘాలు కలిసి ఏదైతే RLC సమావేశంలో మాట్లాడినటువంటిది ఏదైతే ఉన్నదో మారుపేర్ల విషయాన్ని క్లియరెన్స్ చేయాలి, వెంటనే సర్క్యులర్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఆ రోజు ఏదైతే మాట్లాడిలో వెంటనే ఆ రోజు మాట్లాడిన కానుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వారు ఏం చేయలేదు. అప్పుడున్న వాళ్ళు ఏదైతే యూనియన్ ఉన్నారో వాళ్ళు కూడా మేము వెంటనే వారం రోజులలో ఇస్తామని చెప్పేసి కూడా ఇవాళ ప్రెస్కి కూడా ప్రతిదానికి వచ్చింది ఆ రోజు. కానీ ఇవాళ వారం రోజులు అనేది ఇంకా కాలేదా? ఇవాళ మేము ఎన్ని రోజులు అనేసి ఎదురు చూడాలి? మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మానసికంగా ఆర్థికంగా ఇవాళ మేము చాలా ఇబ్బంది పడే సిచ్యువేషన్ అవుతుంది. దయచేసి ఏ యూనియన్ ఈ యూనియన్ ఇవాళ అదే చేస్తుంది, ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తుంది అని కాకుండా కొంచెం మా సమస్యను మీరుండి మీరు ముందుండి ఖచ్చితంగా ఈ మారుపేరు విషయాన్ని క్లియరెన్స్ చేస్తారనేసి మేము కోరుకుంటున్నాము.
మారుపేర్ల సమస్యతోటి బాధపడుతున్నాము, చాలామంది బాధపడుతున్నాము. మాలాంటి ఎంప్లాయీస్ అంటే సింగరేణి ఎంప్లాయీస్ అని ఎంప్లాయీస్ ప్లస్ వారి డిపెండెంట్స్ మరియు సింగరేణి మారుపేర్ల సమస్య వల్ల పెన్షన్ రాకుండా ఉన్న వారు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి వరకు సర్క్యులర్ వస్తుందా అని చూస్తున్నాం మేము. ఇంకా కూడా సర్క్యులర్ ఇవ్వాలని యాజమాన్యాన్ని మరి అన్ని యు అన్ని కార్మిక సంఘాలను కూడా మేము కోరుతున్నాం. అలాగే ఇరవై తారీఖున మేము చేసే నిరసనకు, అంటే అది నిరసన అని కాదు కానీ మా బాధ ఏదో అది యాజమాన్యానికి తెలపడానికి మేము చేస్తున్నాం. అది దానికి అన్ని కార్మిక సంఘాలు మరియు రాజకీయ పార్టీలు కూడా మాకు సపోర్ట్ చేస్తాయని మేము కోరుకుంటున్నాం.
ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితులు సాయి కుమార్, కార్తీక్, రాజయ్య, సత్యం, ఐలయ్య, రాయమల్లు, సదానందం, సునీల్, నవీన్, రంజిత్, సతీష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.